Centre for Development of Advanced Computing, ఇది ఎక్కడో పోటీ పరీక్షల్లో చదువుకున్నట్టు ఉంటుంది కదా. ఆరు వందల నలభై ఆరు ఉద్యోగాలు, ప్రాజెక్ట్ ఇంజనీర్, ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలు ఇది తీసుకుంటుందండి. పోటీ పరీక్షలను ఎందుకన్నానంటే భారతదేశంలో ఒకప్పుడు అసలు కంప్యూటర్ స్టార్ట్ అయ్యిందే ఈ సీడాక్తోనండి. అంటే సూపర్ కంప్యూటర్లు, పరం ఇలాంటివి ఉన్నాయి చూడండి. ఇప్పటికి కూడా కంప్యూటర్ సైన్స్లో అద్భుతమైన పరిశోధనలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ ఇది, వాళ్ళ తరపున అద్భుతమైన పరిశోధనలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఉద్యోగం రావడం చాలా చాలా అదృష్టం అండి. ఇక్కడ బీఈ బీటెక్ దగ్గర నుంచి ఎంఈ ఎంటెక్ దగ్గర నుంచి ఎంసీఏ, ఎంబీఏ, పిహెచ్డి చేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు అవకాశాలు ఉన్నాయండి. సీడాక్ అంటే ఆల్మోస్ట్ ఆల్ భారతదేశంలో ప్రధానమైన కేంద్రాలు అన్నీ ఉన్నాయండి. అంటే హైదరాబాద్ దగ్గర నుంచి చెన్నై, బెంగళూరు, పూణే, త్రివేంద్రం ఇలాగ ఇంకా చాలా సెంటర్లు అయితే ఉన్నాయి, గౌహతితో సహా. ఇక్కడ వంద రెండు వందల చొప్పున పోస్టులు ఉన్నాయి. అవే ఆరు వందల పైన పోస్టులు అయ్యాయి. సో మరి ఇక్కడ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఈ నెల ఇరవయో తేదీ వరకు ఛాన్స్ వచ్చింది అప్లై చేసుకోవడానికి. ఇక మిగిలిన ఒకటి రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడుగుతారు, ఏజ్ వగైరా అన్నీ ఉంటాయి, రిజర్వేషన్స్ ఉంటాయి, రాత పరీక్ష ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో మరి ఇంత మంచి అవకాశం ఇంజనీర్స్కి, ముఖ్యంగా టైం బాగాలేదు ఈ రెసెషన్ పీరియడ్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళనే ఉద్యోగాలు తీసేస్తున్నారు, కొత్తగా ప్లేస్మెంట్లు లేని ఇలాంటి సమయంలో అన్ని రకాల ఇంజనీర్లు ఉన్నారండి. అంటే చాలా చూసుకోండి, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ దగ్గర నుంచి కంప్యూటర్ సైన్స్ వరకు కూడా ముఖ్యమైన కోర్ బ్రాంచెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి అప్లై చేసుకోండి దయచేసి. మరి మీరు మాత్రమే అప్లై చేసుకోకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళతో కలిసి అప్లై చేయండి. అంటే నేను ఇవ్వాల్సిన సమాచారం నేను ఇస్తున్నాను, మరి మీరు కూడా షేర్ చేస్తే ఇంకాస్త ఎక్కువ మందికి సమాచారం చేరే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాని ఎంతసేపు ఆ వైపే కాదండి, ఈ వైపు ఈ వైపు కూడా మనం వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి షేర్ చేయండి. ఇక ఫాలో అవుతూ ఉంటే అన్ని అన్ని రకాల విద్యా ఉద్యోగ సమాచారాలు ఇద్దాం అనుకున్నాం కదండి, ఇస్తాను. ఇంటర్న్షిప్స్ కూడా ఇస్తాను, స్కాలర్షిప్స్ కూడా ఇస్తూ ఉంటాను. ఫాలో అవుతూ ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. Thank you.